Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో ఐశ్వర్యవంతుని దృష్టికి తానే జ్ఞాని అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృపలో మమ్మను భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. నీతి న్యాయములు కానరాని అపాయకరమైన దినములలో ఉన్నాము దేవా. నీవే మా న్యాయాధీశుడవు, రాజువు, శాసనకర్తవై ఉన్నావు. నీ వైపు నా కన్నులెత్తి కనిపెట్టుకొంచున్నాను దేవా. అంధకార శక్తులను లయము చేసి బంధింపబడిన ప్రతి కార్యమును విడుదల చేయండి. నీ మహత్తర శక్తితో కార్యాలను జరిగించండి తండ్రి. నీ చిత్తానుసారముగా నీ కృపలో నన్ను నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై ఎనిమిది పదకొండు నుండి ఇరవై వరకు. సామెతలు ఇరవై ఎనిమిది పదకొండు. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును. ఐశ్వర్యవంతుడు తన స్థాయిని బట్టి గర్వాతిశయంతో తానే జ్ఞానిని అనుకుంటాడు. యుక్తమైన ఎవరి ఆలోచనలను అంగీకరించకుండా అవివేకముతో ఉంటాడు. మొదటి తిమోతి ఆరు పదిహేడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమనందు నమ్మికయుంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని యందే నమ్మికయుంచుడి. వివేకము గల దరిద్రుడు అవివేకి అయిన ఐశ్వర్యవంతుని చర్యలను పరిశోధిస్తాడు. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. సామెతలు ఇరవై ఎనిమిది పన్నెండు. నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు. నీతిమంతులు వారి బ్రతుకు దినములలో ఎన్నో నిందలు అవమానములు భరించుటకు దేవుని ఆశ్రయిస్తారు. గొప్ప జయమును పొందుకొని మహాఘనతకు కారణభూతులవుతారు. అదే పరలోక ధన్యత. దుష్టులు తమ దుష్టత్వంతో దేవుని దూషిస్తూ దీనులను దరిద్రులను బాధిస్తారు. కావున దుష్టులు గొప్పవారగినప్పుడు జనులు భయభ్రాంతులకు గురై దాగియుంటారు. యెషయా ముప్పై రెండు ఆరు. మూఢులు మూఢవాక్కులు పలుకుదురు, భక్తిహీనముగా నడుచుకుందురు. యెహోవాను గూర్చి కాని మాటలాడుచు ఆకలి కొనిన వాని జీవనాధారము తీసుకునుచు దప్పిగొనిన వానికి పానీయము లేకుండా చేయుచు హృదయపూర్వకముగా పాపం చేస్తారు. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమములు ఎంత దాయాలన్నా దాగవు, బట్టబయలు చేయబడతాయి. లూకా పన్నెండు మూడు. మీరు చీకటిలో మాట్లాడుకొనినవి వెలుగులో వినబడును, మీరు గదుల యందు చెవిలో చెప్పుకున్నది మిద్దెల మీద చాటింపబడునని వాక్యం. పాపమును తమకు తాముగా ఒప్పుకొన్న వాటిని విడిచిపెట్టకుండా అదే పాపమును మరలా మరలా చేస్తారు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలంటే దేవుని శక్తిని ఆశ్రయించాలి. పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెట్టాలి. క్రీస్తు రక్తములో శుద్ధీకరింపబడాలి. అప్పుడే నీవు నూతనపరచబడి దేవుని కనికరమునకు పాత్రుడవుతావు. సామెతలు ఇరవై ఎనిమిది పద్నాలుగు. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరచుకునివాడు కీడులో పడును. నిత్యము దైవభయము గల వారి హృదయము సున్నితముగా దీనత్వంతో ఉంటాది. దేవుని భయముతో వాక్యానుసారముగా సరిదిద్దబడి శరీరాత్మలను పరిశుద్ధపరచుకోవాలి. దేవుని భయము మనుషులను పాపము నుండి దూరపరుస్తుంది. కీర్తన నూట పంతొమ్మిది పదకొండు. నేను పాపం చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. భయము నుండి పాపం చేయకూడని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము హృదయములో తాకబడినప్పుడు వాక్యానికి లోబడి దీనత్వంతో హృదయమును తెరచి పశ్చాత్తాపంతో సరిదిద్దుకోవాలి. నూతనపరచబడి పవిత్రముగా నీతి మార్గములో నడుచుకున్నట్లయితే ధన్యతను పొందుకుంటావు. దేవుని వాక్యాన్ని తిరస్కరించి హృదయాన్ని కఠినపరుచుకుంటే మరింత కీడులో చిక్కుకుంటావు సుమా. సామెతలు ఇరవై ఎనిమిది పదిహేను. బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనులనేలు దుష్టుడును సమానములు. గాయమునుంది క్రోధముతో బొబ్బరించు సింహమును పిల్లలను పోగొట్టుకుని క్రూరముగా తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రుల నేలు దుష్టునితో పోల్చబడ్డాయి. దుష్టుడైన రాజు ప్రజాహితము కాని కఠినమైన సంస్కరణలను చేసి క్రూరముగా పరిపాలిస్తూ ప్రజలను బాధిస్తాడు. ఆ రాజ్యములోని ప్రజలు స్వేచ్ఛగా బయటకు వెళ్లి తమ అవసరములను తీర్చుకోలేక భయభ్రాంతులతో జీవిస్తున్న పరిస్థితి ఈ విధముగా పోల్చబడినది. దరిద్రులైన జనులను వారి దారిద్ర్యం నుండి విడిపించి లేవనెత్తే విధంగా పాలన ఉండాలి. రాజైన సొలొమోను దేవుని ప్రజలను పరిపాలించుటకు కావలసిన జ్ఞాన వివేకములు గల ఆత్మను దేవుని నుండి పొందుకొని దయతో పరిపాలించాడు. సామెతలు ఇరవై ఎనిమిది పదహారు పదిహేడు. వివేకము లేని వాడవై జనులను అధికంగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును. ప్రాణము తీసి దోషము కట్టుకునినవాడు గోతికి పరుగెత్తుచున్నాడు. ఎవరనూ అట్టి వానిని ఆపకూడదు. జ్ఞాన వివేకములు గల ఆత్మ వాని హృదయమును పరిశోధించి మంచి చెడులను మేలు కీడులను వివేచిస్తాది. మేలైన దానిని చేపట్టి కీడును విసర్జిస్తాది. అట్లే ధనాపేక్షతో దుర్లాభమును ఆశించకుండా దానిని ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగునని వాక్యం. అక్రమ లాభమును అపేక్షించకుండా న్యాయార్థమైన కష్టార్జితముతో జీవిస్తూ నీతి న్యాయములను అనుసరించేవారు దీర్ఘాయువులుగా ఉంటారు. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము. ధనాపేక్ష అనే ఇచ్ఛ ధనదాహముతో మనుషులను క్షీణింపచేస్తుంది. అతని హృదయములో కలవరము పుట్టించి అశాంతికి అనారోగ్యమునకు గురి చేస్తుంది. వాడు వచ్చిన ప్రతి పైసా కూడబెట్టుటకే చూస్తాడు. ఖర్చు చేయుటకు వ్యసనపడి బాధ నొందుతాడు. చివరికి ఆ ఆస్తి తాను అనుభవించాడు. అది వేరొకని పాలవ్వటం వాక్య సత్యం. ఒకని ప్రాణమును అన్యాయముగా తీసి దోషము కూర్చుకుని వాని అపరాధ భావము నిత్యము అతనిని తరుముతాది. ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లు అతని మనసు దోషారోపణతో నలిగిపోతాది. కత్తి వరలో ఉంచుము, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు అని యేసుక్రీస్తు తన శిష్యుడైన సీమోను పేతురుతో చెప్పాడు. ప్రాణము తీసి దోషము కట్టుకుని వాడు తన మనస్సు తనపై ఆరోపించే ఆ దోష శిక్షను భరించలేక తనకు తానే శిక్ష విధించుకుని బలవన్మరణం పాలవుతారు. అట్టి వారిని బ్రతిమాలి అలా చేయవద్దని ఎవరూ ఆపకూడదని వాక్యం సెలవిస్తుంది. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తును అప్పగించిన తర్వాత ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ వెండి నాణెములను దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొన్నాడు. సామెతలు ఇరవై ఎనిమిది పద్దెనిమిది. యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. యేసుక్రీస్తు ఈ భూమి మీద నీతి యథార్థతలను స్థాపించుటకు వచ్చాడు. ఆయనే సత్యము. కృపయు సత్యమును ఆయన ద్వారానే కలిగినవి. నేను సత్యమనే చెప్పుచున్నాను, నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని సెలవిచ్చాడు.
యోహాను పదహారు పదమూడు. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన మనలను సత్యమందు ప్రతిష్ఠ చేస్తాడు. యేసుక్రీస్తు ద్వారా మనము సర్వసత్యము అనగా రక్షణ మార్గములోనికి నడిపించబడి యథార్థముగా ప్రవర్తిస్తాము. ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగునని వాక్యం. మూర్ఖులు మూర్ఖ ప్రవర్తనతో దేవుని ఉపదేశమును అంగీకరించక దేవునికి అయిష్టంగా జీవిస్తే వాక్య ప్రకారము హఠాత్తుగా నాశనములో పడిపోతారు. అయితే కీడు జరగక ముందే సమయం ఉండగానే ఆయన ఇచ్చిన తరుణములను సద్వినియోగం చేసుకుని రక్షణ మార్గంలోనికి మళ్లింపబడాలి. సామెతలు ఇరవై ఎనిమిది పంతొమ్మిది. తన పొలము సేద్యం చేసుకున్న వానికి కడుపు నిండా అన్నము దొరుకును. వ్యర్థమైన వాటిని అనుసరించే వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు. రైతు కాలానుగుణముగా వ్యవసాయము సాగు చేసి కష్ట నష్టాల కోర్చి నమ్మకముగా పొలము సేద్యపరిచినప్పుడు తగిన సమయములో వానికి పంట చేతికి అంది ఎంతో సంతోషమును కలుగజేస్తుంది. కష్టమునకు ప్రతిఫలము లభించి కడుపు నిండా ఆహార పానీయములు, నెమ్మది, సంతోషము కలుగుతుంది. దేశములో నమ్మకస్తులైన వారిని దేవుడు కనిపెట్టుచున్నాడు. వ్యర్థమైన వాటిని అనుసరించి వారు పేదరికమును కోరి తెచ్చుకుంటారు. వారు తమకు వచ్చే రాబడిని బట్టి ఖర్చు చేయరు. పొరుగువారితో పోటీపడి అప్పులు చేసి అధికుల వలె హెచ్చుగా స్థాయికి మించి ఖర్చు చేస్తారు. అధికమైన పేదరికము ఉరివలే వారి మీదికి వచ్చి వాటి నుండి బయటపడలేక సతమతమవుతారు. వీరు ఆత్మీయ అంధులు, అవివేకులు. దేవుని రక్షణ జ్ఞానం సంపాదించుకున్న వారు సమయోచితమైన దేవుని సహాయముతో ఆదాయమునకు తగిన విధముగా ఖర్చు చేసి సంతోషముగా దేవుని మహిమార్థముగా జీవిస్తారు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్షనందకపోడు. దేవుడు మన ఎడల నమ్మదగిన వాడుగా నీతిమంతుడుగా ఉన్నాడు. మనము నమ్మకమైన వారముగా నీతిమత్వంతో జీవించాలని ఆయన ఉద్దేశ్యం. దేవుని మహిమ కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవించాలి. అన్ని సమయాలలో నిన్ను నీవు తగ్గించుకొని దేవుని యందు అతిశయపడాలి. నీ చేతికి వచ్చిన ఏ పనిలోనైనా శక్తివంచన లేకుండా చేయాలి. దేవుడు నీకిచ్చిన తలాంతులను దేవుని మహిమ కొరకు వినియోగించాలి. అప్పుడే దేవుని దీవెనలను అధికముగా పొందుకుంటావు. సమస్త కీడులకు మూలమైన ధనాపేక్షను విసర్జించాలి. ధనవంతులగుటకు అపేక్ష కలవారు దుర్లాభమును ఆశిస్తారు. వారి ఆశలు భంగమైపోతాయి. దేవుని శిక్షకు పాత్రులవుతారు. మొదట బహు త్వరితంగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన పొందకపోవును. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును. మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. కంటత వాక్యం సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. Weekly quiz. Quiz జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, వివేకము గల డాష్ వానిని పరిశోధించును. ఏ అల్పుడు, బి ఘనుడు, సి దరిద్రుడు, డి ధనవంతుడు. రెండు, డాష్ను ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును. ఏ ధనాపేక్ష, బి లాభాపేక్ష, సి లాభము, డి దుర్లాభము. మూడు, నమ్మకమైన వానికి డాష్ మెండుగా కలుగును. ఏ దీవెనలు, బి శాపములు, సి మేలులు, డి కీడులు. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.